హాయ్ అండి, welcome back to my channel Sana something special. అసలు సిసలైన రాయలసీమ రాగి సంకటి చూపిస్తున్నాను చూడండి. ఇవాళ ఎందుకో రాగి సంకటి తినాలనిపించిందండి, సో చేసుకున్నాను. అది చేపల పులుసులో వేసుకొని తింటే ఉంది చూడండి నా సామిరంగా, సూపరో సూపర్. ఇప్పుడు ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఒక కప్పు రైస్ తీసుకున్నానండి. నేను ఈ రైస్ ఏ కప్పుతో తీసుకున్నానో మిగతావన్నీ కూడా ఆ కప్పుతోనే కొలుచుకోవాలన్నమాట. ఇట్లా ఒక కప్పు రైస్ తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని పెట్టుకున్నాను 2 టైమ్స్. నేను చెప్పిన ఈ కొలతలతో కనుక మీరు చేసుకుంటే పర్ఫెక్ట్ గా రాగి సంకటి అనేది వచ్చేస్తుందండి చాలా ఈజీగా. కొత్తగా ఇప్పుడే చేసే వాళ్ళకు కూడా ఈ కొలతలతో చేసుకుంటే చాలా పర్ఫెక్ట్ గా వస్తుంది. ఇప్పుడు రైస్ ని కడిగి పెట్టేసుకున్నాం కదండి. ఒక మందపాటి బాండి తీసుకోండి, ఏదైనా పర్వాలేదు. అందులో ఒక కప్పు రైస్ కి 8 కప్పుల వాటర్ తీసుకోవాలండి. ఇట్లా వాటర్ పోసుకొని కొంచెం బుడగలు వచ్చే వరకు మరుగుతుంది కదండి, అలా మరిగే వరకు ఉండాలి. ఈ రాగి సంకటిలోకి మనం తీసుకునే రైస్ రేషన్ బియ్యం అయినా పర్వాలేదండి. రేషన్ బియ్యం అయితే ఇంకా టేస్ట్ వస్తుందన్నమాట. నేను నార్మల్ రైసే తీసుకున్నాను. ఇప్పుడు మరుగుతున్న వాటర్ లో మనం కడిగి పెట్టుకున్న రైస్ వేసేసుకోవాలన్నమాట. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఆల్మోస్ట్ అన్నం అయ్యే వరకు ఉడకపెట్టుకోవాలండి. చాలా మంది రైస్ లేకుండా ఉట్టి రాగి పిండితోనే రాగి సంకటి చేసుకుంటారు కదండి. అలా చేసుకోవాలంటే గనక మనం ఇప్పుడు 8 కప్పుల వాటర్ పోసాం కదా, దాంట్లో 4 కప్పుల వాటర్ మాత్రమే పోసుకోవాలి, సరిపోతుందన్నమాట దానికైతే. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూసే ముందు నా ఛానల్ని కనుక ఇదే మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చూడండి, ఇప్పుడు ఆల్మోస్ట్ మనం తినే అన్నంలాగా ఉడికిపోయిందనమాట. ఇప్పుడు ఈ వాటర్లో మనం 2 కప్పుల రాగి పిండిని అయితే వేసుకోవాలి. రాగి పిండి మనం కప్పుతో కొలిసినప్పుడు కిందకి కొంచెం ట్యాప్ చేసుకోండి, అంటే ఎయిర్ లైన్స్ ఏమైనా ఉంటే కిందకి వెళ్ళిపోయి పిండి చక్కగా సమానంగా వస్తుందన్నమాట. ఇప్పుడు పిండి వేసినమ్మటే కలపకూడదండి, అలా మూత పెట్టేసుకోవాలి. చక్కగా ఇలా మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు మగ్గ పెట్టుకోవాలండి. ఇలా మగ్గుతున్నప్పుడు ఏమవుతుందంటే అన్నంలో ఉన్న గంజి రాగి పిండి ముద్ద మీదకి వెళ్ళేటట్టు మగ్గ పెట్టుకోవాలండి. ఇట్లా ఉడుకుతున్నప్పుడు మూత తీసిన తర్వాత ఇలా మందపాటి చెంచాతో కానీ, లేదంటే మనం చపాతీ కర్ర ఉంటుంది కదా దాంతో కానీ, లేదంటే పప్పు గుత్తైనా పర్వాలేదండి, చక్కగా ఇలా స్మాష్ చేసేసుకోవాలి. అంటే రాగి పిండితో పాటు దాంట్లో ఉన్న అన్నం కూడా చక్కగా ముద్దలాగా అయిపోవాలి, రెండు కలిసిపోయి. అలాగా మనం తిప్పుకుంటూ మెదుపుకోవాలి. మీకు గరిటతో అయితే కొంచెం కష్టం అనిపిస్తుంది కదా, అలాంటప్పుడు ఏదన్నా పప్పు గుత్తి లాంటిది లేదంటే చపాతీ కర్రలాగా తీసుకొని చక్కగా శుభ్రం చేసుకొని చక్కగా ఇలాగా తిప్పుకుంటూ మెదిపేసుకోండి. అంతేనండి, చాలా ఈజీగా రాగి సంకటి అనేది చేసుకోవచ్చు. వీక్లీ వన్స్ చేసి పిల్లలకి పెడితే గనక ఎముకల్లో బలం వస్తుందండి, చాలా మంచిది పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి. ఇంకా చక్కగా ఇలా మెదిపేసుకున్న తర్వాత మనకు అనిపిస్తుంది కదండి, రైసు ఇంకా రాగి పిండి మనకి ముద్దలాగా అయిపోతుంది కదా. అప్పుడు ఏం చేయాలంటే 2 స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకోకపోయినా పర్వాలేదండి, నేనైతే నెయ్యి వేసాను. నెయ్యి వేస్తే ఏంటంటే ముద్ద అనేది ఇంకా పర్ఫెక్ట్గా వస్తుంది, ఇంకా టేస్ట్ కూడా పెరుగుతుంది. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకున్నాక ఆల్మోస్ట్ చల్లారనివ్వకూడదండి, కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనం ముద్దలు అనేవి చేసేసుకోవాలన్నమాట.
ఒక బౌల్కి నెయ్యి రాసుకొని దాంతో ముద్దలు చేసుకోవచ్చు, లేదంటే వాటర్ తీసుకొని చేత్తో కూడా ముద్దలు చేసుకోవచ్చు. ఈ ముద్దలు సైజుని బట్టి చేసుకోవచ్చండి. పెద్ద పెద్ద ముద్దలు చేసుకుంటే మనం ఎక్కువైపోయినప్పుడు సగం ముద్ద వేస్ట్ అయిపోతుంది కదా, అందుకని చెప్పేసి పిల్లలు కూడా ఉన్నారు కదా అని చిన్న చిన్న ముద్దలుగా చేశానన్నమాట. ఇలా చిన్న చిన్న ముద్దలుగా అయితే మనం కరెక్ట్గా మనకి సరిపోయినంత రెండు ముద్దలు కావాలంటే రెండు ముద్దలు అలా వేసుకొని తినొచ్చు. అదే పెద్ద ముద్దలు చేసుకుంటే సగం తిన్నాక మళ్ళీ హెవీ అయిపోయింది అనుకోండి, మళ్ళీ అది వేస్ట్ అవుతుంది కదా. అందుకే నేను ఎప్పుడు చేసినా చిన్న చిన్న ఉండలు మాత్రమే చేస్తాను. దీనికి కాంబినేషన్గా గ్రేవీ ఉన్న కర్రీ ఏదైనా సెట్ అవుతుందండి. నేనైతే చేపల కూర పులుసు చేసుకున్నాను అనమాట. చూసారు కదండి, పర్ఫెక్ట్ కొలతలతో అసలు సిసలైన రాయలసీమ రాగి సంగటి మీకు కూడా తినాలనిపిస్తుంది కదండి. ఇంకెందుకండి ఆలస్యం, అర్జెంటుగా వెళ్ళి ప్రిపేర్ చేసేసుకోండి. మరి చేసుకున్నాక నేను కూడా తినాలి కదండి. అందుకే ఇంకో వీడియోతో మళ్ళీ వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.